మరో బ్రేకింగ్ న్యూస్. తెలంగాణలో 40,000 మంది డ్రగ్స్ బాధితులను నార్కోటిక్ బ్యూరో అధికారులు గుర్తించారు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో డ్రగ్స్ మూలాలపై వరుసగా నార్కోటిక్ బ్యూరో అధికారులు దాడులు నిర్వహిస్తున్నారు. డ్రగ్స్ కు ఎడిక్ట్ అయిన వారిలో ఎక్కువగా విద్యార్థులు, IT ఉద్యోగులు, సంపన్నుల పిల్లలు ఉన్నట్లు గుర్తించారు అధికారులు. 7 నెలల్లోనే 6,000 మంది డ్రగ్స్ బాధితులకు కౌన్సిలింగ్ ఇచ్చారు నార్కోటిక్ బ్యూరో అధికారులు. కానీ స్నేహితుల ద్వారా డ్రగ్స్ ను అలవాటు చేసుకుంటున్నట్లు దర్యాప్తులో తేలింది. మొదట డ్రగ్స్ బాధితులుగా ఉన్నవారే పెడ్లర్లుగా మారుతున్నట్లు గుర్తించారు. డ్రగ్స్ వాడుతూ వాటికి బానిసలుగా మారిన వారిని డీ అడిక్షన్ కేంద్రాలకు పంపుతున్నారు. అక్కడ కూడా సరైన సేవలు అందడం లేదంటూ నార్కోటిక్ బ్యూరో అధికారులు గుర్తించారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు డీ అడిక్షన్ సెంటర్లకు అందిస్తున్న డబ్బులను రికార్డులలో తప్పుడు లెక్కలు చూపిస్తూ కాజేస్తున్నట్లు గుర్తించారు. ఇలాంటి సంస్థలపై నార్కోటిక్ బ్యూరో ప్రభుత్వానికి సమాచారం ఇచ్చింది. దీనిపై ప్రభుత్వం చర్యలు తీసుకునేందుకు సిద్ధమైంది. మొదట ఈ విషయంపై విచారణ చేయాలని ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని వివరాలు మా ప్రతినిధి సురేష్ ఫోన్ లైన్ అందిస్తారు. సురేష్, చెప్పండి, అయితే డ్రగ్స్ విచారణ అయితే వేగవంతం చేశారు, చాలా మంది బాధితులను కూడా పట్టుకోవడం జరిగింది. అయితే ఎక్కువ మంది విద్యార్థులు, IT ఉద్యోగులే ఇందులో ఉన్నట్లు కూడా కనుక్కున్నారు. దీనికి సంబంధించి ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి సురేష్?
తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే డ్రగ్స్ కు సంబంధించి ముఖ్యంగా ఎక్కువగా బానిసలు అవుతున్నారు యువత. దీనిపై చాలా సీరియస్ గా యాక్షన్ తీసుకోవాలంటూ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దాంట్లో భాగంగానే నార్కోటిక్ బ్యూరోకి కొంతమంది అధికారులను కేటాయించి సందీప్ శాండిల్య ఆధ్వర్యంలో మొత్తం ఒక బృందాన్ని ఏర్పాటు చేసి ఆ డ్రగ్స్ సంబంధించిన టెస్ట్ కిట్లతో పాటు ఆ ఎక్విప్మెంట్ ని కూడా అందించడం జరిగింది. అందులో భాగంగానే వరుసగా రోజు ఎక్కడో ఒక చోట తెలంగాణ వ్యాప్తంగా డ్రగ్స్ పట్టుబడుతూనే ఉన్నాయి. నిందితులను రిమాండ్ చేస్తూ జైలుకు పంపిస్తున్నారు. కానీ డ్రగ్స్ అడిక్షన్ అయిన వాళ్ళు చాలా మంది ఉన్నట్టు నార్కోటిక్ బ్యూరో అధికారులు గుర్తించారు. తెలంగాణ వ్యాప్తంగా 40,000 మందికి పైగా డ్రగ్స్ బాధితులు ఉన్నారు. వారికి సంబంధించి డీ అడిక్షన్ సెంటర్ లో కూడా దాదాపు 7 నెలల్లోనే 6,000 మందికి కౌన్సిలింగ్ ఇచ్చి డ్రగ్స్ నుంచి బయటపడే విధంగా చర్యలు తీసుకుంటున్నట్టు నార్కోటిక్ బ్యూరో అధికారులు చెప్తున్నారు. అందులో బాగా ఎందుకంటే డ్రగ్స్ మూలాల నుంచి విచారణ జరుపుతూ ఎక్కడెక్కడి నుంచి రవాణా అవుతుందో, హైదరాబాద్ కి ఏ ఏ రాష్ట్రాల నుండి వస్తుందో ఆ రాష్ట్రాలకు వెళ్లి మరి నిందితులని పట్టుకొని అరెస్ట్ చేస్తున్న నార్కోటిక్ బ్యూరో పోలీసులు ఇటు ఎడిక్ట్ అయిన వారిని దూరంగా ఏదైతే డ్రగ్స్ బారిన పడి డ్రగ్స్ బాధితులుగా ఉన్నటువంటి వారందరినీ కూడా వాటి నుంచి మానిపించే విధంగా డి అడిక్షన్ సెంటర్ లో చేర్పించి అక్కడ వారి కౌన్సిలింగ్ ఇచ్చి ఈ డ్రగ్స్ వాడితే ఎలాంటి పరిణామాలు ఎదురవుతాయి, జీవితం ఎలా నాశనం అవుతుంది అనే దానికి సంబంధించి కౌన్సిలింగ్ ద్వారా వారిని బయటికి తీసుకొచ్చే ప్రయత్నాలు చేస్తున్నారు. ఇందులో భాగంగానే 40,000 మందిని ఇప్పటివరకు గుర్తించినట్టు తెలుస్తుంది. అందులో ఎక్కువగా విద్యార్థులు, అదేవిధంగా IT ఉద్యోగులు కూడా ఎక్కువగా డ్రగ్స్ కు ఎడిక్ట్ అయినట్టు నార్కోటిక్ బ్యూరో గుర్తించడం జరిగింది. వారికి కుటుంబ సభ్యుల సమక్షంలో కౌన్సిలింగ్ నిర్వహించి వారిపై ప్రత్యేక నిఘా పెట్టాలని చెప్పేసి కూడా కుటుంబ సభ్యులకి నార్కోటిక్ బ్యూరో పోలీసులు సూచనలు చేస్తున్నారు. దీనికి సంబంధించి ఇప్పుడు ఏవైతే డి అడిక్షన్ సెంటర్ కి సంబంధించిన సెంటర్స్ ఉంటాయో అక్కడ కూడా సరైన వసతులు లేవు, మానసిక వైద్యులు అందుబాటులో లేరు, సరైన ఎక్విప్మెంట్ అందుబాటులో లేదు, అక్కడ తీసుకోవాల్సిన జాగ్రత్తలు అక్కడ తీసుకోవట్లేదు అని చెప్పేసి కూడా గుర్తించారు. కాబట్టి ప్రభుత్వానికి ఒక నివేదిక అందించడం జరిగింది. నార్కోటిక్ బ్యూరో సంబంధించి డ్రగ్స్ అడిక్షన్ సెంటర్స్ కూడా తీసుకోవాల్సిన చర్యలు, జాగ్రత్తలు, వాటికి సంబంధించిన వైద్యులకు సంబంధించి కేటాయింపులు, వీటన్నిటిపైన కూడా దృష్టి పెట్టాలని చెప్పేసి నార్కోటిక్ బ్యూరో ఒక రిపోర్ట్ అందించడం జరిగింది. అందులో భాగంగానే ఈ అయితే అడిక్షన్ సెంటర్స్ ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక్కొక్క డ్రగ్ బాధితుడికి కౌన్సిలింగ్ కానీ వారికి వైద్య పరీక్షలు చేయడానికి ఇచ్చే డబ్బులన్నిటిని కూడా తప్పులు లెక్కలు చూపించి ఆ డబ్బులన్నీ పక్కదారి పట్టిస్తున్నట్టు గుర్తించడం జరిగింది. సరైన రీతిలో వాటిని ఖర్చు చేయాలి, నిజమైన బాధితులకి వాటిని అన్నిటిని ఖర్చు చేసే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి కూడా ప్రభుత్వం ఆ చర్యలు ప్రారంభించినట్టు తెలుస్తుంది.
Right Suresh, thank you.